నమస్తే, మీరు చూస్తున్నది lalitha news. ఈరోజు మనం medaram సమ్మక్క సారలమ్మ మహా జాతరకు సంబంధించిన కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటానికి మీ ముందుకు వచ్చాను. medaram సమ్మక్క సారలమ్మలకు మొక్కు తీర్చుకునేందుకు నిలువెత్తు బంగారం ఇవ్వడానికి భక్తులు పోటీ పడుతున్నారు. వందలాది, వేలాది, లక్షలాది మంది భక్తులు అమ్మవార్లకు నిలువెత్తు బంగారం అంటే బెల్లాన్ని సమర్పించుకొని తమ మొక్కులు తీర్చుకోవడం, ఇంట్లో మంచి జరిగినా మంచి జరగాలని కోరుకున్నా కూడా తల్లులకు ఇష్టమైన మేలిమి బంగారాన్ని వారు అమ్మవార్లకు సమర్పించుకుంటున్నారు. ఇప్పుడు వారి అభిప్రాయం, వాళ్ళ ఇళ్లలో జరిగిన మంచి చెడుల గురించి భక్తులతో మనం కొద్దిసేపు మాట్లాడదాం. అమ్మ, నీ పేరు చెప్పు.
Banoth Gayatri.
ఏం చదువుకుంటున్నావు?
BTech first year.
BTech first year. ఇప్పుడు ఇంతకుముందు medaram పోయినావా?
పోయినా.
ఎన్నిసార్లు పోయినావు?
One time, it's second time ఇది.
ఏం మొక్కినావు అప్పుడు పోయినప్పుడు?
ఇక స్టడీ మంచిగా ఉండాలి, హెల్త్ బాగుండాలి, పేరెంట్స్ బాగుండాలి అని.
మంచిగా ఉందా మరి స్టడీ? ఓకేనా? ఇప్పుడు నిలువెత్తు బంగారం ఇస్తున్నావా?
ఎస్, ఇస్తున్నా.
మీ ఇంట్లో నువ్వేనా ఇంకెవరన్నా?
నేనే మా ఇంట్లో.
ఎప్పుడు పోతున్నారు medaram?
రేపు ఈవినింగ్ వెళ్తున్నాం.
వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారు?
2-3 డేస్ అట్లా ఉండే
మళ్ళీ వచ్చేస్తారు. అంటే medaram సమ్మక్క సారలమ్మ తల్లులు అన్నీ మంచి చేస్తారు అనుకుంటారా?
అనుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి medaram పోతున్నారు?
చిన్నప్పటి నుండి పోతుండ్రు మా అమ్మ వాళ్ళు. నేను ఒక 15 సంవత్సరాల కాడ.
ఏ ఊరు మీ అమ్మ వాళ్ళది?
వరంగల్.
వరంగల్. ఇప్పుడు ఎంతమంది పోతారు? ఎంతమంది నిలువెత్తు బంగారం ఇస్తారు?
మా ఆయన నేను ఇద్దరం పోతున్నాము. నాదే నిలువెత్తు బంగారం.
మీది నిలువెత్తు బంగారం మొక్కుందా? ఎన్ని రోజులు ఉంటారు medaramలో?
2 డేస్ ఉంటాం.
2 డేస్ ఉంటారు. జాతర టైంలో పోతారా? మీకు ఎట్లా అనిపిస్తుంది మరి అమ్మవారు మీకు ఏమైనా మంచి చేసిండ్రా?
నేను ఎత్తు బంగారం మ్యారేజ్ అయితే ఎత్తు బంగారం ఇస్తాను మొక్కిన, అయింది.
ఆ సందర్భంగా ఇప్పుడు అమ్మవార్లకు
2 ఎత్తులో బంగారం ఇస్తున్నా.
రెండెత్తుల బంగారం ఇచ్చి మళ్ళీ కొత్త కోరికలు కొన్ని ఉంటాయా?
ఉంటాయి.
మేము 20 సంవత్సరాలు అవుతుంది పోబట్టి, 20 సంవత్సరాలు అవుతుంది.
అంటే మీ కుటుంబం, మీ చుట్టాలు అందరూ, అంటే మీ ఎంతమందికి నిలువెత్తు బంగారం ఇస్తారు తల్లులకు?
ఎంతమంది అంటే మా ఇంట్లో పిల్లలకి ఇక మొక్కినప్పుడల్లా ఇస్తూనే ఉంటాం, ఎప్పటికి ఇస్తాం.
అదే పిల్లలకైనా మీరు కూడా నిలువెత్తు?
మేము కూడా ఇస్తాం జాతర జాతరకి.
ఎందుకు మరి 20 సంవత్సరాల నుంచి పోతారంటే అమ్మ తల్లులు సమ్మక్క సారలమ్మ మంచి చేసింది
కొద్దిగా మంచిగా అనిపించింది పోతున్నాం, మంచిగా అనిపించింది పోతున్నాం.
అంటే జాతరకు ముందు పోతారా, జాతర రోజే పోతారా?
జాతర రోజే పోతాం, జాతర రోజే.
ఎన్ని రోజులు ఉంటారు అక్కడ?
3 రోజులు. మంగళవారం పోతాం, బుధ బేస్తా, శుక్రవారం రోజు వస్తాం.
శుక్రవారం రోజు అమ్మవార్లు దర్శనం చేసుకొని సంవత్సరం నుంచి పోతారు medaram.
ఈ సంవత్సరమే ఫస్ట్గా చూస్తున్నాం. ఈ సంవత్సరం
ఎంతమందికి ఇస్తారు నిలువెత్తు బంగారం?
150 మందికి ఇవ్వాలి. ఓ 50-60 మందికి ఇస్తాం.
56 మంది. ఇప్పుడు ఈ సంవత్సరం ఫస్ట్ పోతారా? ఎప్పుడు పోతాను?
రేపు శనివారం 2 రోజులు.
ఎన్ని రోజులు ఉంటారు అక్కడ?
రెండు
2 రోజులు ఉండి వస్తారా? అంటే సమ్మక్క సారలమ్మ గురించి మీకు ఏమని తెలిసింది?
మేము కొద్దిగా ఈ నొప్పుల గురించి.
చూశారు కదా, medaram సమ్మక్క సారలమ్మ తల్లులకు భక్తులు నిలువెత్తు బంగారాన్ని సమర్పించుకునే దృశ్యాన్ని. ఆ జాతరకు అనేక రోజులు ముందుగానే అమ్మవార్లకు నిలువెత్తు బంగారాన్ని సమర్పించుకొని వారు మొక్కులు తీర్చుకుంటున్నారు. కెమెరామెన్తో అరవింద్తో ప్రసాద్, lalitha news.